వ్యూయర్స్ అందరికీ మనం క్లారిటీగా ఫస్ట్ మనం ఇండియా మ్యాప్ చూపిస్తున్నాం సార్. సో మనకి ఇక్కడ పాకిస్తాన్ మనకి కనిపిస్తూ ఉంది. సో చుట్టుపక్కన కూడా సో ఇక్కడ జమ్మూ కానీ, పంజాబ్ కానీ, రాజస్థాన్ కానీ, ఇక్కడ గుజరాత్ కానీ. సో అంటే ఒకవేళ యుద్ధమే జరిగితే ఈ వీటిపైన ఎఫెక్ట్ పడే అవకాశాలు ఉన్నాయంటారు?
ప్రస్తుతానికి two point five front war అంటున్నాం.
ఓకే.
అంటే one front Pakistan side,
Okay.
second side China ఒకవేళ ఇన్వాల్వ్ అయితే, ఇంకొక పాయింట్ ఫైవ్ పర్సెంట్ ఉంది. మన ఇండియాలో జరుగుతున్న స్లీపర్ సెల్స్ ఇవన్నీ యాక్టివ్ అయిపోయి వేరు వేరు ప్రదేశాల్లో, కోయంబత్తూరు కానివ్వండి, కేరళ కానివ్వండి, హైదరాబాద్ కానివ్వండి, పూనా కానివ్వండి, ఎక్కడైనా ఏదైనా చేయొచ్చు.
అవును.
కేవలం బ్రిడ్జ్లు అనేది ఎక్కడ.
చెప్పలేము. ఎస్.
సో అందుకని చెప్పి ముందర ఏంటంటే వార్ అన్నది ఏంటంటే నేషనల్ మైట్ అంటారు.
ఓకే.
అంటే కంప్లీట్ భారతదేశానికి దగ్గర ఉన్న రిసోర్సెస్ అన్నీ ఎంప్లాయ్ అవుతాయి. అలాగే పాకిస్తాన్ కూడా వాళ్ళ రిసోర్సెస్ అన్నీ ఎంప్లాయ్ చేస్తుంది, ప్రతి ఒక్కటి ఎంత వీలైతే అంతవరకు.
ప్రతి ఒక్కటి. ఓకే.
సో దానివల్ల ఏంటంటే ఇంటెన్సిటీ ఆఫ్ ఆపరేషన్స్ ఇక్కడ ఎక్కువ ఉండొచ్చు, ఇక్కడ దిగే కొలది కొంచెం తక్కువ అవ్వచ్చు, ఎందుకంటే దూరం పెరుగుతుంది కాబట్టి.
ఓకే. ఓకే.
సముద్ర కోస్టల్ తీరానికి వచ్చేటప్పుడు కేవలం నేవీ ఉంటుంది కాబట్టి పాకిస్తాన్ నేవీ చాలా వీక్ కాబట్టి పెద్ద ఉండకపోవచ్చు.
Okay. Okay.
కానీ ఎక్కడైనా సరే ఇండియాలో అవ్వచ్చు. అలాగే బంగ్లాదేశ్లో ఫండమెంటలిజం వచ్చింది. బంగ్లాదేశ్లో ఎప్పుడైతే ఫండమెంటలిజం వచ్చిందో వాళ్ళు కూడా ఈ ఫండమెంటలిస్ట్ ఫోర్సెస్ పాకిస్తాన్కి హెల్ప్ చేయడాన్ని చూడొచ్చు.
ఓకే. ఇండైరెక్ట్గా.
ఇండైరెక్ట్ కాదు, డైరెక్ట్గానే వెస్ట్ బెంగాల్ బౌండరీలోంచి వచ్చి ఏదైనా చేయొచ్చు.
ఓకే. ఇక్కడ నుంచి వచ్చి ఇక్కడ నుంచి ఇలా.
ఇక్కడి నుంచి వచ్చి
ఓకే.
ఇక్కడ ఒడిస్సా చేరొచ్చు, జార్ఖండ్, బీహార్, లక్నో ఏదైనా చేయడానికి వాళ్ళకి అవకాశం ఉంది. లేకపోతే కలకత్తాలోనే ఏదో ఒకటి చేయొచ్చు
ఓకే. ఇక్కడ నుంచి టోటల్గా.
టోటల్గా. సో వాళ్ళు చేయొచ్చు.
అక్కడ పాకిస్తాను, ఇక్కడ బంగ్లాదేశ్.
బంగ్లాదేశ్ సో మధ్యలో మనం.
ఎస్, మధ్యలో మనము. ఎస్.
సో ఎక్కడైనా ఏదైనా జరగచ్చండి. ఇంపాక్ట్ ఆల్ ఓవర్ ఇండియా ఉంటుంది.
ఎస్.
ఎక్కడ ఉంటుంది, ఇక్కడ ఉండదు. ఇక్కడ హైదరాబాద్లో మీరు హండ్రెడ్ పర్సెంట్ సేఫ్ అనుకోవడానికి కూడా లేదు.
ఎస్, అంతే అంటారు. ఓకే. సో అంటే సార్ ఇక్కడ మనం చూడవచ్చు, లైక్ ఒకవేళ యుద్ధం జరిగింది అనుకోండి, సో ఇక్కడ ఈ పాత్లో ఈ పాకిస్తాన్ పాత్ మనకి ఏదైతే కనిపిస్తూ ఉంది, ఇక్కడ ఈ బార్డర్స్లలో కూడా ఏమన్నా ఎఫెక్ట్ పడే అవకాశాలు ఉన్నాయంటారా మీరు? లైక్ అంటే ఈ పాకిస్తాన్ వాళ్ళు ఇక్కడికి రావడం.
అది అది ప్రస్తుతానికి ఎలా జరుగుతుందో మన ఆర్మీ చీఫ్కి, నేవల్ చీఫ్కి, ఎయిర్ ఫోర్స్ చీఫ్కి మోడీ గారు క్లియర్ కట్ పవర్స్ ఇచ్చేసారు.
ఎస్, అవును.
ఇప్పుడు ప్లానింగ్ ఎలా చేస్తారు, ఎంతవరకు ఎగ్జిక్యూట్ చేస్తారు, ఎలా చేస్తారు అన్నది మనం వాళ్ళకి వదిలేద్దాం. మన మన అది మన స్కోప్లో లేదు.
ఓకే.
కానీ బహుశా ఎందుకంటే కాశ్మీర్లోనే టెర్రరిజం చేస్తున్నారు కాబట్టి ప్రస్తుతానికి ఆపరేషన్స్ కాశ్మీర్కే లిమిటెడ్ అవ్వచ్చు.
అవును. ఎస్, ఇక్కడ ఈ ఈ పాత్కి.
కాశ్మీర్ అండ్ పూంచేరి, జమ్మూ అండ్ కాశ్మీర్కే.
ఓకే.
కానీ ఒకవేళ పాకిస్తాన్ మనల్ని ఫోర్స్ చేస్తే మొత్తం అంతా ఇన్వాల్వ్ అవుతుంది, టోటల్ అన్నీ ఇన్వాల్వ్ అవుతుంది.
ఓకే, టోటల్ ఇవన్నీ రాజస్థాన్ కానీ. ఓకే.
అది వాళ్ళు ఎలా రియాక్షన్ అవుతూ ఉంటారు, మనం దాన్ని బట్టి చర్యలు తీసుకోవాల్సి ఉంటుంది. కానీ మన సైడ్ నుంచి మాత్రం లిమిటెడ్ వయలెన్స్ పెట్టాలని చూస్తాం.
ఎస్
వాళ్ళ టెర్రరిస్ట్ క్యాంపులనే అటాక్ చేయాలని చూస్తాం, వాళ్ళ టెర్రరిస్ట్ టెర్రరిజంనే నిర్మూలించాలని చూస్తాం.
ఎస్ అవును.
తర్వాత ఇంకోటి ఏంటంటే ఈ హిందూ మతం ముస్లిం మతం అన్నది మానేయమని చెప్తున్నాం. అలాగే జమ్మూ కాశ్మీర్ని మాది నాన్ నెగోషియబుల్ అని చెప్తున్నాం, వదిలేయని అంటే అది వదిలేయమని చెప్తున్నాం.
ఎస్, జమ్మూ కాశ్మీర్ మాదే అంటూ పాకిస్తాన్ అంటూ ఉంది, వాళ్ళు వదలని అంటున్నారు.
వదలంటున్నారు. కానీ రేపు మేమేం చెప్తున్నాం, ఈ రోజు కాకపోతే రెండు వందల ఏళ్ళ తర్వాత నువ్వు అడుగు, ఇప్పుడు ప్రస్తుతానికి వదిలే, డెవలప్మెంట్ మీద ఫోకస్ చేయి. ప్రజలకి ఇన్కమ్ లేదు, నీ కంట్రీ డిసింటిగ్రేట్ అయిపోతుంది. బెలూచిస్తాన్ ఇది ఏరియాలోకి వస్తుంది, ఈ ఏరియాలోకి వస్తుంది. ఆ బలూచిస్తాన్ ఏమో వేర్పాటు, మాకు వేరే దేశం కావాలంటున్నారు.
ఓకే, ఎక్కడ వస్తుంది సార్ మ్యాప్లో?
ఈ ఇది సౌత్ వెస్ట్లో వస్తుంది.
Okay okay
ఇది ఈ ఏరియాని నార్త్ వెస్టర్న్ ఫ్రాంటియర్ ప్రావిన్స్ అంటారు. ఈ ఏరియాని ఎనిమిది తెగలు ఉంటాయి.
ఓకే
వీళ్ళకి లోకల్ పంచాయతీ నడుస్తుంది, గవర్నమెంట్ చేతుల్లో కంట్రోల్లో లేదు. ఇక్కడ government కూడా వాళ్ళ పర్మిషన్ తీసుకుని వెళ్ళాల్సి వస్తుంది అఫీషియల్గా, అన్అఫీషియల్గా.
okay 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 okay
ఈ దురంధ లైన్ ఏదైతే ఉందో, ఈ బౌండరీ కనిపిస్తుందో ఆఫ్ఘనిస్తాన్ పాకిస్తాన్కి మధ్యలో, ఇది ఆఫ్ఘనిస్తాన్ యాక్సెప్ట్ చేయట్లేదు బోర్డర్ని.
okay బార్డర్ని. అరే రే,
వాళ్ళు ఇటేపు తీసుకొస్తున్నారు, వీళ్ళేమో అటేపు తీసుకెళ్తున్నారు. వాళ్ళ మధ్యన కూడా గొడవ జరుగుతుంది
అక్కడ ఆఫ్ఘనిస్తాన్ పాకిస్తాన్.
పాకిస్తాన్.
ఓకే
దాని తర్వాత ఇంకోటి ఏంటంటే నైన్టీన్ సెవెంటీ నైన్లో జీ జనరల్ జియా అని పాలకులు ఉండేవారు. ఆయన ఏం చేశారంటే ఫండమెంటలిజం తీసుకొచ్చారు.
ఓకే
అంటే మద్రాసా ఎడ్యుకేషన్, ఇస్లామే కావాలి, షరియాయే కావాలి, ఇంకా మిగతా ఎడ్యుకేషన్ మోడర్న్ ఎడ్యుకేషన్ తీసుకురాలేదు. దాంతో ఏమైందంటే వాళ్ళు ఇప్పుడు పెద్దోళ్ళు అయిపోయారు, అంటే decision making వీటికి వచ్చారు.
okay okay ఓకే ఓకే
వాళ్ళ ఉద్దేశం ఏంటంటే ఇక్కడున్న డెమోక్రటిక్ గవర్నమెంట్ని పారదోలి పాకిస్తాన్లో ఇరాన్లో ఉన్నట్టు ఆఫ్ఘనిస్తాన్లో ఉన్నట్టు మౌల్వీల పరిపాలనలో తీసుకొచ్చి షరియా ఇంప్లిమెంట్ చేయాలని వాళ్ళ ఉద్దేశం.
ఓకే ఓకే ఓకే
సో వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఇప్పుడు ప్రస్తుతానికి ఆఫ్ఘనిస్తాన్లో ఉన్న తాలిబాన్ గవర్నమెంట్ సపోర్ట్ తీసుకుని వాళ్ళు ఆఫ్ఘనిస్తాన్లో ఉంటా బోర్డర్ ఏరియాలో పాకిస్తాన్ని అటాక్ చేస్తున్నారు. వాళ్ళు ఈ బార్డర్లో నార్త్ నార్త్ పోర్షన్లో వాళ్ళు చేస్తున్నారు, సౌత్లో బెలూచిస్తాన్ వాళ్ళు చేస్తున్నారు.
okay ఈ ఇక్కడ ఈ బార్డర్లో అంటారు.
వాళ్ళు
ఓన్లీ పాకిస్తాన్ పైనే.
పాకిస్తాన్ గవర్నమెంట్ పైన.
అరే రే,
ఈ బెలూచిస్తాన్ ఏంటంటే నైన్టీన్ ఫార్టీ ఎయిట్లో వాళ్ళు ఇండియాకి చేరిపోతామని వాళ్ళ నవాబు సంతకం పెట్టాడు.
ఓకే.
వాళ్ళందరూ ఇప్పుడు కూడా హిందూ మందిర్స్ ఎక్కువ ఉంటాయి అక్కడ, చాలామంది హిందువులు ఉంటారు. ఆయన ఇండియాలో చేరతానని సంతకం పెట్టాడు. సంతకం పెడితే ఆ రోజుని మనం నెహ్రూ గారు దానికి ఒప్పుకోలేదు, ఎందుకంటే మనకి కంటిన్యూస్ బోర్డర్ లేదు, అందుకని నువ్వు పాకిస్తాన్ తోటి ఉండని చెప్పారు అప్పుడు. కానీ వాళ్ళకి ఇష్టం లేదు, వాళ్ళకి ఉన్న వాళ్ళకి రోడ్ నెట్వర్క్ లేదు, అండర్ డెవలప్మెంట్ ఉంది, వాళ్ళ mineral resources ఎక్కువ ఉన్నాయి.
ఓకే okay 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 okay
కానీ చైనాకి అమ్మేశారు. ఇక్కడ నుంచి చైనా ఓ రోడ్డు తీసింది ఈ ఏరియా నుంచి లాగా, అది చైనా పాకిస్తాన్ ఎకనామిక్ కారిడార్ అంటారు.
అరే రే, ఓకే
రెండు వందల బిలియన్ల డాలర్లు దాదాపు చైనా ఖర్చు పెట్టింది.
ఓకే.
ఆ వే కోసం.
ఆ రోడ్డు, దాని తర్వాత దానికి ఉన్న హైడ్రో హైడ్రో ఎలక్ట్రిక్ ప్రాజెక్ట్స్, తర్వాత ఇంకో రైల్వే లైన్ కూడా రావాలి.
ఓకే.
ఇందులో ఏంటంటే ఈ ఏరియాలో, ఈ ఏరియా కనిపిస్తుంది కదా గ్రీన్ దాంట్లో, షక్షగం వ్యాలీ అంటారు.
ఓకే. సక్షకం వ్యాలీ.
వ్యాలీ ఇది పాకిస్తాన్ ఏం చేసిందంటే చైనాకి గిఫ్ట్ ఇచ్చేసింది నైన్టీన్ సిక్స్టీ త్రీలో.
ఓకే.
సిక్స్టీ టూలో మనం ఓడిపోయినప్పుడు వా చైనాకి గిఫ్ట్ ఇచ్చేసింది.
ఆ!
తర్వాత ఏంటంటే ఈ ఏరియా నుంచి రోడ్డు వచ్చింది. ఇప్పుడు ముజఫరాబాద్ వెనకాల ఇరవై కిలోమీటర్ల దూరంలో ఈ రోడ్డు ఇలాగ వస్తుంది.
హ్మ్. హ్మ్.
ఇక్కడికి వెళ్ళి గ్వాదర్ అన్న పోర్టు, డీప్ సీ పోర్ట్, ఇది ఇరాన్కి బౌండరీకి దగ్గరలో ఉంటుంది, బలూచిస్తాన్లో ఉంది.
హ్మ్. ఓకే. ఓకే.
అది చైనాకి పర్మనెంట్గా ఇచ్చేశారు, నువ్వే డెవలప్ చేసుకుని నువ్వే ఉంచుకో, గిఫ్ట్.
అది కూడా గిఫ్ట్. ఓకే.
చైనాకి ఏంటి అడ్వాంటేజ్? ఇప్పుడు చైనా నుంచి చుట్టూరు Philippines, Vietnam, Cambodia, Indonesia, Singapore, Malaysia వీటన్నిటిని చుట్టూరు అండమాన్ నికోబార్, శ్రీలంక ఇవన్నీ చుట్టూ రాకుండా ఇక్కడి నుంచి డైరెక్ట్గా ట్రైన్ వచ్చేస్తుంది.
హ్మ్. Direct. Okay. Okay. Okay.
దీన్ని one road one belt scheme అంటారు. ఇటువంటి ఆరు స్కీములు ప్లాన్లో ఉన్నాయి వాళ్ళకి ప్రజెంట్.
ప్రజెంట్. Okay.
అందులో ఒక స్కీము పాకిస్తాన్ది
బాబా స్టార్టింగ్ ఇంప్లిమెంట్ పాకిస్తాన్‌తోనే.
చేశారు.
ఓకే.
బలూచిస్తాన్ వాళ్ళని వాళ్ళకి ఇష్టం లేదు, ఎందుకంటే ఇదంతా చైనాకి అమ్ముడుపోయింది, అందుకని చెప్పి వాళ్ళు ఇండిపెండెంట్ దేశం కావాలంటున్నారు.
అరెరెరే! ఆ! ఓకే. ఇప్పుడు పాకిస్తాన్ నుంచి మమ్మల్ని విభజించి ఆ!
ఇప్పుడు మమ్మల్ని వేరే దేశం అయిపోతాం అంటున్నారు. మొన్న రెండు నెలల క్రితం వాళ్ళ ట్రైన్ని ఆర్ పాకిస్తాన్ ఆర్మీ వెళ్తున్న ట్రైన్ని ఒకటిని అంబుష్ చేసి రెండు వందల ముప్పై ఎనిమిది మంది పైగా చంపేశారు వాళ్ళు.
హ్మ్.
నిన్న మొన్న కూడా దాదాపు నూట నలభై చంపినట్టు రిపోర్ట్ వస్తుంది.
ఓకే. ఓకే.
అలాగే వాళ్ళ కాన్వాయ్స్ వెళ్ళనివ్వట్లేదు.
హ్మ్.
బలూచిస్తాన్లో రెండు పాకిస్తాన్ డివిజన్లు ఉంటాయి, అవి కదులుతున్నప్పుడు వాటిని కదలలేం లేదు వాళ్ళు.
హ్మ్. అరెరే! ఆ!
ఇదంతా ప్రాబ్లం అనమాట.
సో, ఇలా ఇంత పెద్ద ఇష్యూ.
సో ఇక్కడ మనది పాకిస్తాన్ వీళ్ళ గవర్నమెంట్ పడిపోతే బలూచిస్తాన్ వేరు కూడా అయిపోవచ్చు, వాళ్ళు స్వతంత్రం ప్రకటించుకుంటారు.
ఆ! హ్మ్. Okay. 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 Yes. ఆ! సో, అందరికీ ఇబ్బంది పాకిస్తానే.
పాకిస్తానే
ఆ! అటు ఆఫ్ఘనిస్తాన్‌కి, ఆహ్, ఇటు మనందరికి ఇండియాకి,
ఇండియాకి ఇటు ఇరాన్కి కూడాను, ఎందుకంటే పాకిస్తాన్ సున్నీస్, ఇరాన్ షియా.
ఇరాన్‌కి. ఆ! సున్నీస్ యెస్. ఆ!
ప్రతి సంవత్సరం మొహరం రోజుని ఒక నలభై మందిని యాభై మందిని చంపేస్తూ ఉంటారు వీళ్ళు, మాస్కులు కూలగొట్టేసి ఇవన్నీ చేస్తూనే ఉంటారు.
హ్మ్.
అహ్మేదియాస్ని చంపుతారు, మిగతా ఈ సెట్లు ఏమన్నా అయితే ఉన్నాయో ముస్లిమ్స్లో కూడా వాళ్ళని కూడా చంపడం మొదలు పెడతారు.
హ్మ్. ఓకే.
అలాగే మైనారిటీస్ అంతకుముందు దాదాపు ట్వంటీ పర్సెంట్ ఉండేవారు హిందువులు, క్రిస్టియన్స్ వీళ్ళందరూ కలిపి.
హ్మ్.
అది ఇప్పుడు less than four percent five percent అయిపోయింది
ఓకే. సో, సార్ ఇప్పుడు ఒకవేళ ఆహ్, ఈ యుద్ధం గురించి మనం మాట్లాడుతున్నాం కాబట్టి, సో, ఇక్కడ ఈ ఆహ్, ఈ వే నుంచి ఎళ్ళే అవకాశాలు ఏమైనా ఉంటాయా? లైక్ నావీకి సంబంధించి కూడా వాళ్ళతో యుద్ధం చేసే అవకాశాలు ఉంటాయి. ఇప్పుడు మనం సముద్ర ఆహ్, బొడ్డు నుంచి ఎళ్లి కూడా అక్కడ చేసే ఏమన్నా
ఉందండి. ఇప్పుడు ఆల్రెడీ వెస్టర్న్ ఫ్లీట్ ఏంటంటే వెస్టర్న్ ఫ్లీట్ అంటాం మేము, ఈ ముంబైలో ఉంటుంది, ముంబై కార్వార్.
ఓకే.
ఆ కార్వార్ నుంచి బయలుదేరి ఇక్కడ సముద్రంలో ఉంది ఇప్పుడు ప్రస్తుతానికి.
హ్మ్. ఓకే. ఆ!
ఒక ఫ్లీట్ అంటే దాదాపు బోల్డ్ అన్ని హండ్రెడ్ షిప్స్ వెళ్తాయండి.
Hundred ships. Okay.
అందులో ఎయిర్ క్రాఫ్ట్ క్యారియర్ ఉంటుంది, అంటే ఫ్లోటింగ్ ఎయిర్ ఫీల్డ్ వెళ్ళిపోతుంది సముద్రంలోకి.
హ్మ్. ఓకే. ఓకే. ఆ!
అంటే ఒక భూభాగం క్రియేట్, చిన్న దీవి క్రియేట్ అయిపోతుంది. దానికి సపోర్టివ్ ఎలిమెంట్స్ ఇవన్నీ ఉంటాయన్నమాట.
ఓకే. హ్మ్.
అది కరాచీని బ్లాకేడ్ చేసి ట్రేడ్ బ్లాకేడ్ ఇంప్రూవ్ చేయొచ్చు.
ఓకే. ఓకే.
అసలు కరాచీ బయట నుంచి వెళ్ళడానికి లోపలికి వెళ్ళడానికి ఏమీ లేకుండా చేసేయచ్చు.
హ్మ్.
దాని తర్వాత మనకి మూడు న్యూక్లియర్ సబ్మెరీన్స్ ఉన్నాయి. అంటే ఒక నెల రోజులు బయటికి రాకుండా సముద్రంలో లోపల లోపల కూర్చుని ఒకవేళ మొత్తం న్యూక్లియర్ బాంబులు అన్నీ అయిపోయిన తర్వాత కూడా అక్కడి నుంచి న్యూక్లియర్ బాంబులు మనం ఫైర్ చేయొచ్చు.
న్యూక్లియర్. సముద్రం లోపల నుంచి.
అది ఆ కెపాసిటీ పాకిస్తాన్కి లేదు.
యెస్. మన బెనిఫిట్ అది. హ్మ్. మనకున్న ఒక ఆప్షన్.
మనకున్న ఆప్షన్ కాదు, మనం సర్వనాశనం చేయగలం, వాళ్ళు సర్వనాశనం చేయలేరు.
ఆ! ఓకే. యెస్. యెస్. టోటల్ ఎంటైర్‌ని మనం కొలాప్స్ చేయొచ్చు.
మనం సర్వనాశనం చేసేయగలం, వాళ్ళు చేసే క్షమత లేదు.
ఆ! ఓకే సార్. బట్ ఎందుకు మన ఇండియన్ గవర్నమెంట్ ఆలోచిస్తుంది అనుకో సార్, ఆహ్, అలాంటివి ఆహ్, చేస్తే? ఎందుకంటే మనం చూస్తూ ఉన్నాం ఇలా పాకిస్తాన్ ఇండియాపై దాడికి. సో, అన్యం పుణ్యం తెలియని అమాయకులు ఇరవై ఆరు మంది చనిపోవడం. సో, ఇవన్నీ చూస్తూ ఉంటే లైక్ అంటే వాళ్ళకి మన మీద ఇంకా ఎందుకు అంత కసి అంటే?
ఇప్పుడు పాకిస్తాన్ తయారైనప్పుడు వాళ్ళకి వేళ్ళు లేవు.
ఆ!
అంటే ఇప్పుడు మన భారతదేశం వేళ్ళు ఇప్పుడు ఉన్నాయనుకోండి, మన ఆంధ్ర ఉందనుకోండి, లేకపోతే తెలంగాణ ఉందనుకోండి, ఏదో నా దేశం నా బంగారు తెలంగాణ ఏదో ఒకటి మొదలు పెడతాం.
ఓకే. హ్మ్. హ్మ్.
పాకిస్తాన్లో వాడు ఏమంటాడు?
హ్మ్.
నా బంగారు తెలంగాణ అనడానికి లేదు అడిగి, నా బంగారు ముస్లిం అన్నాడు.
హ్మ్. హ్మ్.
ఒకటే ఉంది అడిగి మతమే.
హ్మ్. కులాలు ఏమున్నాయి?
మనకి మనకి పొలాలు ఉన్నాయి, నదులు ఉన్నాయి, కృష్ణా గోదావరి నర్మదా అన్ని మామూలుగా మన గీతంలో కూడా అన్ని నదులు వస్తాయి.
యెస్. అవును.
ఆడేం చెప్తాడు?
యెస్.
సో దానివల్ల ఏమైందంటే ఇన్సెక్యూరిటీ పెరిగిపోయింది.
హ్మ్.
ఆ ఇన్సెక్యూరిటీ పెరిగిపోవడంలో తర్వాత ఇంకోటి ఏంటంటే ఇస్లాంలో ఎప్పుడు డెమోక్రసీ పనిచేయదు. ఏ ఇస్లామిక్ దేశం డెమోక్రసీతో ఉండలేదు, అక్కడ డెమోక్రసీ పనిచేయలేదు.
ఓకే. ఓకే. ఆ!
ఆర్మీ రూల్ చేస్తుంది.
హ్మ్.
ఆర్మీ ఎందుకు రూల్ చేస్తుంది? అరే ఇండియా ఉంది మనల్ని తినేస్తుంది అని చెప్తారు వాళ్ళు.
హ్మ్. హ్మ్.
సో వాళ్ళు ఎప్పుడూ హాయిగా ఉంటారు. ఇంకా జమీందారీ వ్యవస్థ వాళ్ళని వదలలేదు.
హ్మ్.
మన ఇండియాలో చాలా మార్పులు వచ్చినాయి లాస్ట్ డెబ్బై ఐదేళ్లలో, చాలా రిఫార్మ్స్ వచ్చినాయి.
ఇంకా ఉంది అది. యెస్. వంద శాతం సార్. అవును. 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 అవును.
వాళ్ళకి ఆ రిఫార్మ్సే లేవు.
హ్మ్.
జమీందారీ వ్యవస్థ, భుట్టో ఫ్యామిలీ చేతుల్లో ఆరు వేల ఎకరాల పొలం ఉంది.
ఓకే. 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 ఆ!
ఇంకా ఆరు వేల ఎకరాల పొలం ఎక్కడ ఉంటుందండి ఇండియాలో? అసలు అసలు గవర్నమెంట్ ఎక్వైర్ ఎక్వైర్ చేయడానికి ఆరు వేల ఎకరాలు ఎక్కడా లేదు ఇండియాలో.
అసలకే లేదు. అవును. అవును.
అమరావతికి ల్యాండ్ పూలింగ్ చేసుకోవాల్సి వచ్చింది వాళ్ళు.
యెస్. అవును.
సో అటువంటి వ్యవస్థలో దేశం కొలాప్స్ అయిపోతుంది. డబ్బులున్న వాళ్ళందరూ ఆర్మీ జనరల్స్, పొలిటీషియన్స్ అందరూ లండన్లో ఇల్లు కట్టుకోవడం, దుబాయ్లో ఇల్లు కట్టుకోవడం, సగం టైం ఫ్యామిలీ అక్కడ ఉండడం, మొత్తం డబ్బులన్నీ అక్కడ పట్టుకెళ్ళిపోవడం, విలాసవంతమైన జీవితాలు.
అవును. సగం టైమ్ ఇక్కడ ఉన్నాం. హ్మ్.
మిగతా కామన్ మ్యాన్కి తినడానికి తిండి ఉండదు.
యెస్.
ఆ బ్రేక్అవుట్ పరిస్థితిలోకి వచ్చేసింది, అంటే విడిపోయే పరిస్థితులకు వచ్చేసింది ఇప్పుడు.
హ్మ్.
అందుకని చెప్పి ఇప్పుడు ఏమంటాడు పాకిస్తాన్ ఆర్మీ చీఫ్, నేను రక్షిస్తాను పాకిస్తాను, ఇండియాలో కలవడానికి లేదు, హిందూ ముస్లింలు వేరు, ఎప్పుడు ట్విన్ థియరీ ఉంది, అందుకని చెప్పి కలిసే ప్రసక్తే లేదు, నేను కాపాడుతానని చెప్తాడు.
హ్మ్. హ్మ్. ఆ! హ్మ్.
ఆయనకున్న ధైర్యం ఏంటి? నాకు వెనకాల చైనా ఉంది, నా దగ్గర న్యూక్లియర్ బాంబులు ఉన్నాయి, నా నా దగ్గర టెర్రరిస్టులు ఉన్నాయి,
ఆ! బాంబ్స్ ఉన్నాయి. యెస్. అదొక్కటే మెయిన్ అదొకటి అనుకోవచ్చా సార్, న్యూక్లియర్ బాంబులు వాళ్ళ దగ్గర ఎక్కువ ఉన్నాయి, మన దగ్గర అంతా అనుకున్నంత.
ఎక్కువ ఉన్నాయి తక్కువ ఉన్నాయి ఏం తేడా చేయదండి.
ఆ!
న్యూక్లియర్ బాంబు ఎటువంటిదంటే ఎక్కువ తక్కువ ఏం తేడా చేయదు, అది ఒకసారి వాడితే చాలు కదా.
ఆ! ఖతం. స్మాష్. హ్మ్.
అది
ఓకే. సో అంటే ఆహ్, ఇవన్నిటికి సంబంధించి ఇష్యూ ఇది సార్. అంటే మీరు అక్కడ జమ్మూలో వర్క్ చేశారు కాబట్టి అక్కడ సిట్యుయేషన్స్ ఎలాంటివి ఉంటాయి? ఎందుకంటే మొన్న ఒక వీడియో చూసాం సార్. ఆ జిప్ వేలో వెళ్తున్నప్పుడు కూడా, ఆ రోప్ వేలో వెళ్తున్నప్పుడు కూడా వెనకాల ఉన్న వ్యక్తి అల్లా అక్బర్ అని చెప్పి కూడా కొన్ని పదాలు యూజ్ చేయడం జరిగింది. సో అక్కడ మీరు గ్రౌండ్‌లో ఉండి వర్క్ చేశారు కాబట్టి అక్కడ అట్మాస్ఫియర్ ఎలా ఉంటుంది సార్ అక్కడ జమ్మూలో?
ఏం చెప్పమంటారండి, ఎయిటీ పర్సెంట్ ఎప్పుడు వాళ్ళకి ఏం తేడా చేయదు.
హ్మ్. హ్మ్.
పాకిస్తాన్కి వెళ్ళామండి, ఇండియాకి వెళ్ళామండి, వాళ్ళు కామన్ పీపుల్, వాళ్ళు ఏదో వాళ్ళు పని చేసుకుంటారు, పొలానికి వెళ్తారు, ఏదో మొ మొక్కజొన్న పండిస్తారు, అవి తెచ్చుకుంటారు, ఇంట్లో చిన్న ఇంట్లో కట్టుకుంటారు, దాంట్లోనే బతుకుతారు.
హ్మ్.
చలికాలంలో బొగ్గు వేసుకుని మామూలుగా వేడి తెచ్చుకుని బతుకుతారు.
హ్మ్.
ఇంకా ఈ మిగతా ట్వంటీ పర్సెంట్ అనవసరంగా సడన్గా చదివి విపరీత బుద్ధులు వస్తాయి. లాయర్లు, టీచర్లు, వీళ్ళకి వీళ్ళకి బుద్ధులు వస్తాయి.
హ్మ్. తెలివి ఎక్కువున్న వాళ్ళు. హ్మ్.
వీళ్ళు ఇవన్నీ చేయిస్తూ ఉంటారు.
హ్మ్.
వీళ్ళు ఏం చేస్తారు, అన్ఎంప్లాయిడ్ యూత్ని పట్టుకుని అరే నీకేం లేదురా అక్కడ ఇండియాలో ఇదైపోతుంది.
టెర్రరిస్ట్‌గా.
ఇప్పుడు కొత్తగా ఓ సిద్ధాంతం వచ్చింది ఏంటంటే బ్రాకెటింగ్ చేయడం మొదలు మొదలుపెట్టారు.
హ్మ్.
అరే బాబ్రీ మసీద్ కూల్చేసి మన మందిర్ కట్టుకుంటున్నారంట, అరే మన మతాన్ని అసలు నాశనం చేసేస్తారంట, ఇది రెచ్చగొట్టే ఇటువంటి చేసి వాళ్ళు పంపిస్తూ ఉంటారు.
హ్మ్. ఓకే. రెచ్చగొట్టే వాక్యాలు. హ్మ్. హ్మ్.
జమ్మూ కాశ్మీర్ మనది, ముస్లింలు ఎక్కువ ఉన్నారు, ఇండియాకి ఎందుకు వెళ్ళాలి, మహారాజా సైన్ చేస్తే ఏంటి, ముస్లింలు ఎక్కువ ఉన్నారు కదా మనకే రావాలి, మైండ్ డైవర్ట్ చేసి.
హ్మ్. మైండ్ డైవర్ట్ చేసిపోతారు. ఓకే. ఓకే.
దాంతోపాటుగా ఏంటంటే నైన్టీన్ సెవెంటీ నైన్లో ఎప్పుడైతే రష్యా ఆఫ్ఘనిస్తాన్ని ఆక్యుపై చేసిందో, రష్యాని వెళ్ళగొట్టడానికి అమెరికా వీళ్ళందరికీ ట్రైనింగు, డబ్బులు, ఎమ్యునేషను, వెపన్స్ అన్నీ ఇవ్వడం మొదలుపెట్టారు.
హ్మ్. హ్మ్.
అందులో వీళ్ళు ఏం చేశారు, ఒక సిక్స్టీ ఫిఫ్టీ పర్సెంట్ అక్కడ ఇస్తే ఫిఫ్టీ పర్సెంట్ కాశ్మీర్ పంపించేసి ఇక్కడ మా వాళ్ళ ఓన్ ఎజెండా వాళ్ళ ఓన్ ఎజెండా స్టార్ట్ చేసుకున్నారు.
ఇక్కడ సెట్ చేసుకున్నారు. ట్రైనింగ్ స్టార్ట్ చేసిర్రు. హ్మ్.
అందుకనే సెవెంటీ నైన్లో వాళ్ళు వస్తే ఎయిటీ నైన్లో వీళ్ళు ఇక్కడ మొదలెట్టేశారు.
వీళ్ళు ఓకే. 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 ఆ!
అది ఇప్పుడు వరకు నడుస్తా దిగుతా దిగుతా ఒక రోజుని నాలుగు వేల మంది ఐదు వేల మంది టెర్రరిస్టులు ఉండేవారు కాశ్మీర్లో.
ఓకే.
వాళ్ళు ఇప్పుడు నూట అరవై, నూట ఐదుకు, నూట పదికి వచ్చేసారు.
హ్మ్.
దాదాపు శాంతి వచ్చేసింది.
హ్మ్.
ఇప్పుడు లోకల్స్ అంటారా, వాడికి ఏముంది, వాడికి డబ్బులు కావాలి, ఆ గుర్రం తీసుకెళ్తే వాడికి డబ్బులు వస్తాయి.
హ్మ్.
సో మన ముందర బాగానే మాట్లాడతాడు, అక్కడికి వెళ్ళేసరికి సాయంకాలం ఇదేంటిది వాడు లెక్చర్ ఇచ్చేసరికి నీ సైడ్ వాడి సైడ్ ఉంటాడు కొంతమంది.
హ్మ్. హ్మ్. అంటే సార్ ఆహ్, ఒక చిన్న డౌట్ ఏందంటే ప్రతి ఒక్క ప్రజలకి డౌట్ ఎందుకంటే మీరు యాస్ ఎ ఆర్మీ ఆఫీసర్ కాబట్టి టెర్రరిస్ట్‌లు మన దగ్గరికి వచ్చి ఆహ్, అంత సమయం కేటాయించి రెక్కి నిర్వహించి మరి కూడా ఇలాంటి ఒక ఘటనకి వాళ్ళు పాల్పడ్డారంటే అక్కడ మన వ్యవస్థ ఏం చేస్తుంది? లైక్ మనకి ఇండియన్ ఆర్మీ కానీ, సో ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ కానీ, ఇంటెలిజెన్స్ నిఘా కూడా ఏమైందని చెప్పి కూడా చాలా మందికి డౌట్ వస్తుంది. దీనికి సంబంధించి మీరేం చెప్పాలి?
డౌట్ ఎందుకండి, ఇండియన్ ఆర్మీ అన్నది మేము లోపల పనులు చెయ్యం.
హ్మ్.
అసలు ముందర మీకు క్లారిఫికేషన్ ఇవ్వాలి ఏంటంటే Indian army, navy, air force ఇవన్నీ వేరు, బిఎస్ఎఫ్, సిఆర్పిఎఫ్, ఎస్ఎస్బి ఇవన్నీ వేరు.
హ్మ్.
ఇవన్నీ హోమ్ మినిస్ట్రీ చేతిలో ఉంటాయి.
హ్మ్.
వీళ్ళందరూ పోలీసులు, వాళ్ళకి రిజర్వేషన్ ఉంటుంది అందులో జాయిన్ అవ్వడానికి.
హ్మ్.
మా ఆర్మీలో రిజర్వేషన్ లేదు, ఓన్లీ మెరిట్ మీద వెళ్తారు.
హ్మ్. హ్మ్. అవును.
ఆఫీసర్లు ఏంటి, జవాన్లు ఏంటి అందరూ.
హ్మ్.
ఏంటంటే మేము లాస్ట్ అంటే దేశానికి లాస్ట్ వెపన్ అంటే మేము ఆర్మీ క్లోజ్ అయిపోయిన తర్వాత ఇంకా దేశం పడిపోయినట్టే లెక్క, ఇంకా Save చేసేవాడు ఎవడు లేడు.
హ్మ్. Super. Yes. Main pillar.
Last last weapon resort అంటాం.
హ్మ్.
ఇప్పుడు ఏముందంటే ఆర్మీ అక్కడ బోల్డంతమంది అంటూ ఉంటారు వన్ మిలియన్ ఆర్మీ. అసలు వన్ మిలియన్ ఆర్మీ ఇండియాలో లేనే లేదు.
అవును.
ఏదో ఒకటి చెప్పేస్తే ఇప్పుడు అయిపోదు.
హ్మ్. హ్మ్.
తర్వాత ఏంటంటే లోకల్ సపోర్ట్ ఉంటే ఏదైనా చేయొచ్చు.
హ్మ్.
టెర్రరిస్టులకి లోకల్ సపోర్ట్ లేకపోతే ఏది చేయలేరు.
యెస్.
ఇప్పుడు నక్సలిజానికి లోకల్ విలేజెస్లో సపోర్ట్ లేకపోతే నక్సల్స్ ఏం చేయగలుగుతారు?
యెస్. ఉంట్ అవును. అవును. ఏం చేయలేదు. యెస్. అవును.
ఎన్ని రోజులు బతుకుతాడు అరణ్యంలో కందమూలాలు తిని?
అవును. అవును.
సో సపోర్ట్ ఉండబట్టి వాడికి ఒక కాజ్ దొరుకుతుంది. అరే నీకు డెవలప్మెంట్ అవ్వలేదు, నీకు ఎడ్యుకేషన్ లేదు, అక్కడ హైదరాబాద్లో హాయిగా ఇదంటే పిజ్జాలు తింటున్నారు, ఇది తింటున్నారు, అక్కడ కాఫీ ముప్పై రూపాయలు అంటే ఇక్కడ మనకి టీ ఐదు రూపాయలేనంట, ఇదని ఏదో చెప్పుకో డిఫరెన్స్ తీసుకొస్తాడు.
యెస్.
వాళ్ళేమో ఇంట్లో కూర్చుని ఆడవాళ్ళు కూడా టీవీ చూస్తూ ఉంటారు, మనకి అసలు కరెంటే లేదంటాడు, స్మైల్ అవాయిడ్ చేస్తూ ఉంటారు.
యెస్. మైండ్ డైవర్ట్ చేస్తూ ఉంటారు. హ్మ్.
ఇప్పుడు టెర్రరిస్టులు అంటారా ఏముంది, ఇప్పుడు పాకిస్తాన్లో పాపులేషన్ ఎక్కువ.
హ్మ్.
ఇప్పుడు ఎందుకు పనికిరాని పల్లెటూరుని తీసుకొచ్చి నువ్వు నీకు గన్ ఇస్తాను, నువ్వు అక్కడికి వెళ్ళి నువ్వు అదే ఇదేంటిది ఎవరిని చంపాలనుకుంటే వాళ్ళని చంపు, ఎవరికి నీకు డబ్బులు కావాలంటే ఆడు నీకు డబ్బులు ఇస్తాడు, ఏ ఇంట్లో కావాలంటే ఆ ఇంట్లో ఉండు, నువ్వు ఇంట్లో ఉన్న ప్రివిలేజెస్ అన్నీ తీసుకో, హ్యాపీ అనుకుంటాడు.
హ్మ్. హ్మ్. హ్యాపీ అనుకుంటాడు. హ్మ్.
దాంతోపాటు రిలీజన్ ఎక్కించు, ఫండమెంటలిజం ఇవన్నీ కూడా మన ఇస్లామే చేయాలి, ఇస్లామే కావాలి, గజ్వా హిందూ, తర్వాత మనం మొఘల్స్ పరిపాలించాం, ఎన్నిసార్లు మన ఇండియాని కంట్రోల్లోకి తీసుకున్నాం, లాస్ట్ పద్నాలుగు వందల ఏళ్ళు మనమే పరిపాలిస్తున్నాం, ఇవన్నీ చెప్తే వాడు అంతే అవుతాడు.
హ్మ్. హ్మ్.
అందువల్ల అలా చేస్తాం.
ఓకే. సార్ మీ ఎక్స్‌పీరియన్స్ సార్ మా వ్యూయర్స్ కోసం మీరు ఎక్స్‌పీరియన్స్ లైక్ ఆహ్, మీరక్కడ ఉన్నప్పుడు ఆహ్, మీరు లైక్ ఏం ఎక్స్‌పీరియన్స్ చేసారు సార్? అంటే మీ ఆహ్, హిస్టరీ చాలా పెద్దదని చెప్పి నేను విన్నా. సో, అక్కడ ఎలా ఉండేది సార్ మీరు చేసిన పోరాటాల గురించి ఆహ్, మీరు చేసిన దాని గురించి చెప్పాలంటే ఏం చెప్తారు?
అందరూ వచ్చి చూడాలండి, అది చెప్తే కుదరదు.
హ్మ్. హ్మ్. అంటే మీరు పర్సనల్‌గా మీరు ఎక్స్‌పీరియన్స్ అక్కడ వాళ్ళతో గాని బార్డర్‌లో వర్క్ చేశారని చెప్పి నేను విన్నాను మీరు. ఆ బార్డర్‌లో వర్క్ చేసిన ఎక్స్‌పీరియన్స్ వాళ్ళతో గాని ఎప్పుడైనా ఈ గన్ ఫైరింగ్ గాని ఇలాంటివి ఎప్పుడైనా మీ లైఫ్‌లో?
ఒకసారి ఒక ఒకటి చెప్తాను, కాశ్మీరీలు అందరూ చెడ్డోళ్ళు ఏం కాదు, అందులో ఎంత మంచి వాళ్ళు ఉంటారంటే, ఒకసారి ఒక ఇంట్లోకి వెళ్ళి సాయంకాలం
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇద్దరు టెర్రరిస్టులు దూరి అన్నం అడిగారు.
అన్నం అడిగారు. ఓకే. ఆ!
ఆవిడ ఏం చేసిందంటే ఇంట్లో ముసలావిడ,
హ్మ్. <clears throat>
కొడుకు కూడా ఇంట్లో లేడు ఆ టైంలో, బయటకు వచ్చి గుండం పెడితే సౌండ్ వస్తుందని చెప్పి ఆ పైజమా నాడా తీసేసి అక్కడ కట్టేసి, వెంటనే ఒక ఆర్మీ వాళ్ళు మా వాళ్ళు కొంతమంది తిరుగుతూ ఉంటారు సాయంకాలం అంటే, అక్కడికి వచ్చి చెప్పింది ఇక్కడ ఇద్దరు ఉన్నారని.
హ్మ్. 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 ఆ!
వెంటనే వాళ్ళని సరౌండ్ చేసి ఫైనల్గా వాళ్ళని లొంగమంటే లొంగపోవడం, ఫైనల్గా ఆ ఇల్లు కూల్ కొట్టాల్సి వచ్చిన అవసరం వచ్చింది.
హ్మ్.
చిన్నది పాక, అంటే పెద్ద ఇల్లేం కాదు.
హ్మ్.
సో తర్వాత ఎప్పుడు అంటే ఆవిడ్ని తర్వాత ఎప్పుడు అడిగాం, ఎందుకు నువ్వు చెప్పాల్సి వచ్చింది, మేమేం అడగలేదు మిమ్మల్ని, నువ్వెందుకు చెప్పావు?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆవిడ ఏమందంటే, నా దేశానికి వచ్చి నా ఇంటికి వచ్చి నా ఇంట్లో చిచ్చు పెట్టాలని చూస్తే నేను సహించను అంది.
Yes. Super sir. Yes. ఆ!
అటువంటి కూడా అటువంటి మనుషులు కూడా ఉన్నారు.
హ్మ్.
Hats off to.
Yes. Super sir. మీపై ఏమన్నా అటాక్స్ కానీ ఇలాంటివేమన్నా?
జరిగినాయి జరిగినాయి అవన్నీ.
హ్మ్.
ఇంకంటే పర్సనల్గా మాట్లాడుకోవడం తప్పితే కానీ, ఎందుకంటే అవన్నీ ఏ ఆపరేషన్ అన్నది ఎక్కడన్నది ఇవన్నీ కూడా ఇంకా క్లాసిఫైడ్గానే ఉంటాయి, చెప్పలేము.
ఆ! యాస్ పర్ రూల్స్ చెప్పలేరనమాట. ఓకే. సో
అంటే నా టైంలో కొంతమంది ఒక మేజర్కి అశోక్ చక్ర రికమెండ్ చేశాను.
హ్మ్.
అంటే after Bharat Ratna next highest award అది, అటువంటిది కూడా రికమెండ్ చేశాను.
yes. అవును. ఆ!
అంత వీరోచితంగా పోట్లాడాడు.
హ్మ్. హ్మ్.
ఆరుగురిని చంపాడు ఒకే రోజు రాత్రి, ఆరుగురిని, అది LET వాళ్ళని.
ఆరుగురిని. హ్మ్.
సో అవన్నీ జరుగుతూనే ఉంటాయి.
హ్మ్.
చాలామంది పోవడం, కాళ్ళు మైన్స్లో కాళ్ళు బ్లాస్ట్లో కాళ్ళు పోవడం జరిగింది. అవన్నీ వచ్చి చూస్తేనే కానీ ఐడియా రాదు అది.
యెస్.
అందుకనే ఎన్సీసీ జాయిన్ అయ్యమని చెప్తాను అందరినీ.
Super sir. So చివరిగా సార్, ఆహ్, చూసే ప్రజలకి ఒక ధైర్యాన్ని నింపాలి అంటే సో ఏం చెప్తారు సార్ వాళ్ళకి మీ తరపు నుంచి?
సి మన ఇండియా గ్రోత్ స్టేజ్లో ఉందండి. పాతకాలం పోయినాయి. నైన్టీన్ సిక్స్టీ టూలో చైనాతోటి ఓడిపోవడం, సిక్స్టీ ఫైవ్లో తోటి కష్టంతో గెలవడం, సెవెంటీ వన్లో కొంచెం గెలవడం, అవన్నీ దాటి చాలా పైకి వెళ్ళిపోయాం. అసలు పాకిస్తాన్ మనకు లెక్కలోనే లేదు. ఫ్యూచర్ సూపర్ పవర్ కింద మనం దేశాన్ని పటిష్టం చేసుకోవాలి. లోపల అంతర్గతంగా మనం శాంతియుతంగా ఉండాలి, అందరినీ సరిగ్గా చూసుకోవాలి, మన డెవలప్మెంట్ మీద ఫోకస్ చేయాలి. ఆ కేపబిలిటీ మనకుంది. ఎవరైనా సరే ఈ డెవలప్మెంట్లో అడ్డొస్తే వాళ్ళని సమూలంగా నిర్మూలన చే నిర్మూలన చేసి మన డెవలప్మెంట్ మీద ఫోకస్ చేయగలుగుతాం.
అయితే సార్ చివరి ఇంకొక క్వశ్చన్ ఉంది సార్ నాకు. ఇప్పుడు ఇమీడియట్గా మీరు వచ్చి మళ్ళీ రీజాయిన్ కావాలి అంటే వెళ్ళే అవకాశాలు ఉన్నాయంటారా సార్?
నేనా?
ఆ, మళ్ళీ ఆర్మీలోకి మీరు రండి అని చెప్పి మీ సలహాలు సూచనలు మాకు కావాలి అంటే.
దానికి అడ్వైజరీ బాడీస్ ఇవన్నీ ఉంటాయండి.
హ్మ్.
సర్ సర్వీస్ నుంచి వెళ్ళిపోయిన తర్వాత కూడా రెండేళ్ళు రిజర్వ్ లైబిలిటీ అంటారు.
హ్మ్.
అంటే ఏంటంటే ఒకవేళ యుద్ధం టైంలో సడన్గా కావాల్సి వస్తే మా లోకల్గా స్టేషన్ హెడ్ క్వార్టర్స్కి వెళ్ళి వాళ్ళు వారెంట్ ఇష్యూ చేస్తారు, అక్కడి నుంచి వెళ్ళిపోవచ్చు.
యెస్. హ్మ్. హ్మ్. Yes. Super sir. Okay. వెళ్ళడానికి కూడా సిద్ధంగా ఉన్నా అంటారు ఇప్పటికీ. Super sir. Thank you sir.
అంత అవసరం లేదు కానీ ఉన్నాం.
Okay sir. Thank you sir. Thank you so much.
నమస్తే.
So viewers, చూడొచ్చు కదా, ఆ, ఎలాంటి ఆ, భయపడే ఆ, ఆలోచనలు పెట్టుకోకండి, అసలు భయపడకండి. సో పాకిస్తాన్ మనకి లెక్కలే లేదని చెప్పి కూడా సార్ మనతో షేర్ చేసుకున్నారు. నిజంగా తన లైఫ్లో కూడా చాలా ఎక్స్పీరియన్స్ ఉన్న వ్యక్తి ఆ సార్ అనమాట. సో అక్కడ వెళ్ళి అక్కడ ఎలా ఉంటుంది ఆ కల్చర్ అన్ని చూసిన వ్యక్తి కాబట్టి ఈరోజు మన స్టూడియోకి పిలవడం జరిగింది. సో క్లారిటీగా మీ అందరికి అర్థమయ్యేటట్టు కూడా విత్ మ్యాప్ వేసి కూడా ఒకవేళ యుద్ధం జరిగితే ఏ బార్డర్ పైన ఎఫెక్ట్ పడే అవకాశాలు ఉంటే, సో ఏంటి ఒకవేళ ఈ ఓషన్ పరంగా వస్తే కూడా ఏమన్నా జరిగే అవకాశాలు ఉంటాయంటూ కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం అయితే చేసిన. సో ఇంకొక వీడియోతో మళ్ళీ కలుస్తాను. Until then take care, bye bye, signing off. నేను మీ యాంకర్ అనేది.